తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి బండి చలపతి విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. గతంలో యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చిన మంత్రి నారా లోకేష్ ఇప్పుడు రెడ్ బుక్ మీద దృష్టి పెట్టారు తప్ప విద్యార్థుల భవిష్యత్తు గురించి పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు. మార్చి 4వ తేదీన అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా బంద్కు చలపతి పిలుపునిచ్చారు. విద్యార్థుల భవిష్యత్తు పట్ల చిన్నచూపు చూస్తే ఉపేక్షించేది లేదు అన్నారు. ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా ఏపీ పీసెట్ కామన్ ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి దాదాపుగా 17 రోజుల నుంచి కూడా తిరుపతి జిల్లా వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దశల వారీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలోనే గత వారం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తిరుపతికి విచ్చేశారు. మేము విద్యాశాఖ మంత్రి గారిని కోరాం, అయ్యా ఈ కామన్ ఎగ్జామ్ వల్ల వేలాది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద విద్యార్థులు ఉన్నత స్థాయి చదువు చదవలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా మా యొక్క విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆయనకి వినతిపత్రం ఇచ్చాం. కానీ దాదాపుగా 10 రోజులు గడుస్తున్నా ఆయన స్పందించలేదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వివాహ సందర్భంగా తిరుపతికి విచ్చేసిన సందర్భంలో అయ్యా మా గోడును పట్టించుకోండి అని చెప్పి ఒక వినతిపత్రం రూపాన ఒక కార్యక్రమం చేయదలుచని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. కానీ ఇక్కడ నుండి పోలీసు వారు కానీ ఇంటెలిజెన్స్ వారు కూడా వీళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి కూడా మమ్మల్ని ముందస్తుగా అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. మేము విద్యార్థి సంఘాలుగా ఒకటే కోరుతున్నాం, అయ్యా రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీ దాదాపు.